కార్యక్రమాన్ని చేపట్టినటువంటి గౌరవ ఎమ్మెల్సీ Kavitha గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. బీసీ కులాల పట్ల ఆమెకున్న ఆదరాభిమానాలు ఈ ధర్నా ద్వారా తెలియపరుస్తుంది. అలాగే మా మనుమేల రాష్ట్ర మనుమయ సంఘం తరపు నుంచి వారికి పూర్తి మద్దతును మేము తెలియజేస్తున్నాము. నా పేరు గ్రేటర్ హైదరాబాద్ విశ్వకర్మ మనుమయ సంఘం అధ్యక్షుని పుల్లో జోసెఫ్ చారి. మా కమిటీ తరపు నుంచి పూర్తి మద్దతును తెలియజేస్తున్నాము.
నుంచి జాగృతి అధ్యక్షురాలు కవితక్క గారు తలపెట్టినటువంటి BC లకు 42% రిజర్వేషన్లు కావాలని చెప్పేసి ధర్నా కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. దానికి తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనుమయ సంఘం, కమ్మరి వడ్రంగుల సంఘం వారికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. రాష్ట్రంలో 60% ఉన్నటువంటి మా BC లకు 42% కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ డిక్లరేషన్ ఏర్పాటు చేసి బీసీల ఓట్లని గంప గుత్తగా వేయించుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది. 42% రిజర్వేషన్ రావాలంటే ఇవాళ మళ్ళా దానికి వెనక ముందు అవుతుంది. తక్షణమే 42% రిజర్వేషన్లు ప్రకటించిన తర్వాతనే ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలి. లేకపోతే
నా పేరు నాగారం భాస్కర్ చారి, తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనమయ సంఘానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నా. ఈరోజు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు చేపట్టినటువంటి ఈ యొక్క మహాధర్నా కార్యక్రమానికి అన్ని కులాలు, బీసీ కులాలందరూ కూడా ఏకమై అన్ని కులాల మద్దతుతోటి మరి ఈరోజు ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. మరి 60% ఉన్నటువంటి మరి BC లకు అడుగడుగున అన్యాయం జరుగుతూ ఉన్నది. మరి 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పారు. మరి మాకు తెలంగాణలో విశ్వకర్మీలకు అడుగడుగున అన్యాయం జరుగుతూ ఉన్నది. మరి తెలంగాణ కార్పొరేషను మరి విశ్వకర్మీలకు మనమేల కార్పొరేషన్ కావాలని చెప్పేసి మేము మొన్ననే అధ్యక్షుల వారి చేతుల మీదుగా మరి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి శాసన మండలిలో మొన్ననే 4 నిమిషాలు మా గురించి మాట్లాడింది. మరి కాబట్టి ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి Kavitha గారు చేపట్టినటువంటి ధర్నా కార్యక్రమానికి తెలంగాణలో ఉన్నటువంటి విశ్వకర్మ మనమయ సంఘాలు పూర్తి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. జై విశ్వకర్మ! మనమేల ఐక్యత, కమ్మరి వడ్రంగుల ఐక్యత, కమ్మరి వడ్రంగుల ఐక్యత, జై విశ్వకర్మ!
పెట్టిన బీసీ ధర్నాకు మా విశ్వకర్మ మనుమయ సంఘం, తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనుమయ సంఘం తరఫున సంఘీభావం తెలుపుతున్నాము. మాకేదైతే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము డిక్లేర్ అయిన తర్వాతనే స్థానిక ఎన్నికలకు వెళ్ళాలనేది ఒకటి. మా విశ్వకర్మ మనుమయ సంఘానికి సంబంధించిన మేము ఇచ్చినటువంటి ఏదైతే మెమోరాండం ఉందో దానికి సంబంధించి మా పూర్తిగా మాకు సహాయం చేయాలన్న ఉద్దేశంతో మేము ఈ ప్రయత్నానికి సపోర్ట్ చేస్తున్నాము. నా పేరు గంధాల శ్రీనివాసాచారి, తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనుమయ సంఘం కోశాధికారిని.